ఈరోజు మదర్ డైరీలో నూతన కార్యవర్గం ఏర్పడడం జరిగింది. దీనికి గాను ముఖ్య అతిథులుగా రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ చీఫ్ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుడిపాటి మధుసూదన్ రెడ్డి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా డైరెక్టర్లుగా శ్రీశైలం, నరసింహులు, నరేందర్ రెడ్డి, నరసింహారెడ్డి, జంగయ్య ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, అన్నం సంజీవరెడ్డి, నరేందర్ రెడ్డి, జనగాం ఉపేందర్ రెడ్డి, అరకాల గాలిరెడ్డి, సోమిరెడ్డి, కరుణాకర్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు పరిగి ఎమ్మెల్యేను సన్మానిస్తూ ఉన్నారు.
ఈరోజు పదవి ప్రమాణ స్వీకారం చేసినటువంటి నాతో పాటు డైరెక్టర్లకు, అలాగే మదర్ డైరీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గుడిపాటి మదన్న గారికి, అలాగే ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కోమటిరెడ్డి వెంకన్న గారికి, అలాగే బీర్ల ఐలన్న గారికి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి అన్న గారికి, మదర్ డైరీ ఎండి గారికి, పేరు పేరున పాల సంఘాల అధ్యక్షులకు, రైతులకు, కాన్స్టిట్యున్సీ నాయకులకు అందరికీ శుభాకాంక్షలు.
మదర్ డైరీ ఇంజనీరింగ్ సెక్షన్, మరి ఇంజనీరింగ్ సెక్షన్ తిరుమల చైర్మన్ గారిని సన్మానించవలసిందిగా కోరుతాను.
మా మీద చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే మదర్ డైరీ చాలా అప్పులలో కూరుకుపోయిందన్న మాట వాస్తవం.
ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు చైర్మన్ గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
దాన్ని ముందుకు తీసుకురావాలంటే శక్తి వంచన లేకుండా చైర్మన్ గారు కఠిన నిర్ణయాలు తీసుకుంటే ఆ కఠిన నిర్ణయాలకు మేము తోడ్పాటు అందించుకుంటూ ఎంతటి వారినైనా ఎక్కడ ఏమైనా అవినీతి జరిగినా ముందుగాల అవినీతిని అంతం చేస్తాం, చెదలు మొత్తం తీసేస్తాం.
ఆత్మకూరు మండలం తాడిపల్లి గ్రామంలో అక్కడ మరి ప్రోగ్రాం ఉన్నది.
సంస్థ అభివృద్ధికి ఎట్లా తోడ్పడాలని మా ముందర కర్తవ్యం ఉంటుంది. ఇలా మెయిన్గా పాల ఉత్పత్తిదారులు అమ్మడం, పాలు అమ్మడం. ఇలా మన హైదరాబాద్ సిటీలో ఉన్నాము.
మీరందరూ కూడా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా తాడిపల్లి గ్రామానికి చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇలా 70 ఎకరాల ఆస్తి అంటే మామూలు ఆస్తి కాదు. ఈ 70 ఎకరాల ఆస్తి ఇంత పెద్ద ఎస్టాబ్లిష్ ఉండి మన మార్కెట్లో చాలా వీక్ ఉన్నాము.
అక్కడికి ఎమ్మెల్యే గారు వస్తూ ఉన్నారు కాబట్టి ఆ ప్రోగ్రాం విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
భవిష్యత్తులో హైదరాబాద్ పెరుగుతుంది కానీ మార్కెట్ పెరుగుతలేదు. మార్కెట్ పెరగాలంటే డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ, ఎండి గారు కానీ, స్టాఫ్ కానీ కష్టపడి పనిచేసి అభివృద్ధి చేస్తేనే మార్కెట్ పెరుగుతుంది. కాబట్టి అందరూ కష్టపడి పనిచేసి ఇలా ఐలన్న గారి ఆశీస్సులు, వెంకన్న గారి ఆశీస్సులు, రేవంత్ రెడ్డి అన్న గారి ఆశీస్సులు కూడా మన మదర్ డైరీ మీద ఉన్నాయి. ఇలాగే కొనసాగాలంటే మన అభివృద్ధిలో పాటుపడాలి. అభివృద్ధి చెందుతూనే రైతులు బాగుపడతారు. సకాలంలో మా ముందర ఉన్న కర్తవ్యం 3-4 నెలల సకాలంలో బిల్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. సరైన గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. రైతులకు ఈ రోజు కూడా ఇన్సూరెన్స్లో మేము సబ్సిడీ ఇస్తున్నాము, అలాగే దానాల సబ్సిడీ ఇస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా దాన్ని పెంచుకుంటూ పోవాలని కోరుకుంటున్నాం.
ఉమ్మడి ఘట్కేసర్ మండల ప్రజలందరికీ శుభవార్త. మీరు ఎలక్ట్రిక్ స్కూటీ కొనాలనుకుంటున్నారా? అయితే ఈవీ రైట్స్ వారు అతి తక్కువ ధరలో సామాన్య ప్రజలు కూడా కొనేలాగా మనకు ఎలక్ట్రిక్ బైక్లను అందుబాటులోకి తెచ్చారు. దసరా మరియు దీవాళి ఆఫర్లో 55,000 రూపాయల బైక్ ను 49,000 రూపాయలకే అందుబాటులోకి తెచ్చారు. అన్నోజిగూడ డీమార్ట్ ప్రక్కన అతి త్వరలో మన ముందుకు రాబోతున్నాయి. ఎలక్ట్రిక్ బైక్ల ప్రత్యేకత ఏమిటంటే no registration, no licence, నో పొల్యూషన్, నో పెట్రోల్. మరియు మనకి రైట్ సంస్థ వారు 1 ఇయర్ బ్యాటరీ మరియు మోటార్ వారంటీ, అలాగే ఫస్ట్ 2 సర్వీసులు ఉచితంగా కల్పిస్తున్నారు. ఎలక్ట్రిక్ బైక్లను కొనండి, పెట్రోల్ బాధ నుండి విముక్తి పొందండి. వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849796545.
అన్నా, ఇది ఎందుకంటే మీరు డైరెక్టర్లే చెప్తున్నారు ఇది నష్టాల బాటలో ఉంది, దీన్ని ఎలా లాభాల బాటలోకి తెస్తారని. అదేవిధంగా ఇప్పుడు పాలు పోసే రైతులకు కూడా మీరు ఎట్లా న్యాయం చేస్తారు? వాళ్ళకు సక్రమంగా బిల్లులు వస్తలేవని రైతులు పదే పదే చెప్పుకుంటున్నారు. అదేవిధంగా మీరు మార్కెట్లో మన యొక్క నార్మల్ మదర్ డైరీ అంటే ఒక మీకు తెలుసు, దాని మంచి మంచి పాలు, స్వచ్ఛమైన పాలని, దీన్ని మీరు ఎలా అభివృద్ధి బాటలో ప్రయాణింపజేస్తారు? మీరు చైర్మన్ గారు, మీరు అందరు కలిసి ఒకే పట్టుదల మీద చేస్తారా? ఏ విధంగా మీరు ప్రభుత్వంను కలుపుకొని పోతారా? మరి ఏ విధంగా దాన్ని సాధిస్తారా అనేది?
ప్రభుత్వం అండదండలతోటే మేము సంస్థ అభివృద్ధి చేస్తానికి ముందుకుంటాము. ఎందుకంటే గవర్నమెంట్ సహాయం చేయకపోతే ఇలా మన డైరీ పరిస్థితి నడిచే పరిస్థితి లేదు. ఇలా రైతులకు ఈరోజు 10వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారిని కలిసి అవసరం అనుకుంటే కాళ్ళ మీద పడైన రైతులకు బోనస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మార్కెట్ కూడా.